హలో హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ సుధీర్ దూడపాక. ఈరోజు సింహాద్రి వ్లాగ్స్లో చిట్టమ్మతో ఇంటర్వ్యూ చేయడానికి మేము రెడీగా ఉన్నాము. మీరు కూడా ఇంటర్వ్యూని చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను. నమస్కారం చిట్టమ్మ.
నమస్కారం అండి.
అసలు యూట్యూబ్లో మీ వీడియోలు చూసినప్పుడు నేను మస్తు ఎంజాయ్ చేసిన, ఘోరంగా అంటే ఘోరంగా ఎంజాయ్ చేసిన. నువ్వు చేసే కామెడీ కానీ, నువ్వు ఇచ్చే ఎక్స్ప్రెషన్లు కానీ, అసలు అదంతా నెక్స్ట్ లెవెల్ ఉన్నది.
Thank you, thank you so much అన్న.
సో ఒకసారి అసలు మీ పేరు, మీ ఊరు, అసలు మీరు ఏంటిది అనేది ఒకసారి మా వ్యూవర్స్కి చెప్తే.
ఓకే, నా పేరు యాక్చువల్గా రియల్ నేమ్ మౌనిక. మా అమ్మ నాన్న పెట్టి పేరు మౌనిక చిట్టమ్మ. కానీ ఫేమ్ అంటే ఏమంటారు, క్రియేటివ్ థింగ్స్లో పేరు మాత్రం చిట్టమ్మ అని పెట్టారు. సో ఆ చిట్టమ్మ అనే పేరుతోనే నేను ఇంత ఫేమస్ అయినా. మా అమ్మ నాన్న పేరు వచ్చేసి మంగ చందు, మాది వచ్చేసి మంచిర్యాల్. మళ్ళీ ఇంకేంటంటే నన్ను తీసుకొచ్చింది మాత్రం క్రియేటివ్ థింక్స్ వాళ్ళు. ఆ పేరు కూడా చెప్తాను ఎవరు తీసుకొచ్చారో.
మౌనిక నుంచి చిట్టమ్మకు అసలు మారడానికి గల కారణం ఏంటిది, రీజన్?
అంటే చిన్నప్పుడు డాడీ మమ్మీ వాళ్ళు పెట్టిన పేరు అది.
ఓకే
సో అట్లనే అది చిట్టమ్మ అంటే కూడా బాగుంటుంది కదా, మళ్ళీ చేంజ్ చేసుడు ఎందుకని చెప్పేసి ఆ ఫీల్డ్ ఏమంటారు చా యూట్యూబ్లలో కూడా అట్లనే ఫేమస్ అయిపోయింది. అట్లనే అదే నేమ్తో కంటిన్యూ చేసింది అన్నట్టు.
ఓకే. అసలు ఇప్పుడు చిట్టమ్మ అంటే ఒక బ్రాండ్.
ఎక్కడికి వెళ్ళినా ఒక మంచి రెస్పాన్స్, మంచి రెస్పెక్ట్.
అసలు మీకు ఈ యాక్టింగ్ ఫీల్డ్లకు రావాలని అంటే ఎట్లా మీకు ఎట్లా ఎవరు ఎవరైనా సపోర్ట్ చేసిరా, ఎవరైనా యాక్టింగ్ చేయమని చెప్పిరా, లేకుంటే మీ అంతటా మీరే వచ్చిర్రా?
అంటే నాకు యాక్చువల్లీ అంత ఇంట్రెస్ట్ లేకుండే అసలు యాక్టింగ్ అంటే ఏంటిది, అసలు యూట్యూబ్ అంతా అంత అప్పుడు తెలియకపోయేది. అప్పుడు నేను ప్రజెంట్ ఎయిత్ క్లాస్ అనుకుంటా. ఇప్పుడు జున్ను వీడియోస్ క్రియేటివ్ థింగ్స్ అనే అప్పుడు కొంచెం ఫేమ్లు ఉండే కదా.
అవును.
సో మాకు వాళ్ళు రిలేషన్స్ అవుతారు. ఆ క్రియేటివ్ థింగ్స్ వచ్చి ఇంటికి వచ్చి ఇట్లా వీడియోస్ చేస్తారా, ఇట్లా మంచిగా ఉంది, లడ్డు లడ్డుగా ఇట్లా చేస్తారా అని పేరెంట్స్ని అడిగిర్రు అన్నట్టు. అడిగితే పేరెంట్స్ అన్నారు కదా, సోనీ మంచి పోనీ మంచి ఫ్యూచర్ ఉంటుంది కాబట్టి ఎందుకు చేసుకుంటే బెటర్ కదా అని చెప్పేసి నన్ను కూడా అడిగిర్రు. నేను కూడా సరేలే చూద్దాంలే అని చెప్పేసి సరే చేస్తామని చెప్పేసి వాళ్ళకు కూడా చెప్పినాము. చెప్పినందుకు వాళ్ళు కూడా కంటిన్యూ చేసిర్రు అన్నట్టు వీడియో. నా ఫస్ట్ వీడియో క్రియేటివ్ థింగ్స్లా అంటే నా బర్త్డే వీడియోనే. నేనైతే అసలు ఇంత మిలియన్ వ్యూస్ అవుతుంది, ఇంత సపోర్ట్ వస్తుంది బయట నుంచి అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అసలు వేరే నెక్స్ట్ లెవెల్ ఉన్నది వీడియో, నేను కూడా చూసిన, మస్తు ఉన్నది అసలు.
ఇంకా అంటే ఇప్పుడు నువ్వు ఈ యాక్టింగ్ ఫీల్డ్‌లకు రాగానే నువ్వు యాక్టింగ్స్ చేస్తున్నావు, కనబడుతున్నావు, ఓకే. అమ్- అమ్మ వాళ్ళకి ఇట్లా అందరూ సపోర్ట్ చేసిలా?
ఆ, వాళ్ళు ఫుల్ సపోర్ట్, వాళ్ళు సపోర్టే. ఇంకేమంటారు, అందరు ఇక రిలేషన్స్లో అందరు సపోర్టే. ఎందుకంటే ఫ్యూచర్ అనేది ఎట్లుంచి వస్తుందో తెలియదు, ఇట్లా వాడే మంచిగా వస్తుందో తెలియదు, ఇట్లా వాడే మంచిగా వస్తుందో తె- తెలియదు కదా. సో మమ్మీ వాళ్ళైతే ఎప్పుడు సపోర్ట్గా ఉంటారు. ఆ, వాళ్ళు ఫుల్ సపోర్ట్. నేను ఎక్కడికి వెళ్ళ- వెళ్ళినా కూడా ఆ, ఇట్లా జాగ్రత్త, అట్లా ఉండాలి, అట్లా ఉండాలని చెప్తారు, సపోర్ట్గా ఉంటారు. వాళ్ళే కదా, వాళ్ళే చెయ్యి బిడ్డ నీ ఫ్యూచర్ ఇట్లా ఉంటుంది కావచ్చు అని చెప్పేసి చెప్పారు. సో వాళ్ళు ఎప్పుడు సపోర్ట్గా ఉంటారు.
ఓకే. ఇప్పుడు ఒ- ఒక్కొక్కరికి ఒక్కొక్క గోల్ ఉంటుంది.
ఆ, ఆ,
అంటే నువ్వు యాక్టింగ్ ఫీల్డ్కి వచ్చినావు కదా, అంటే నీకు ఎట్లా ఇప్పుడు నువ్వు యూట్యూబ్లో మంచి ఫేమస్ అయినావు, మంచిగా ఓకే, నీ నీకంటూ ఒకటి క్రియేట్ చేసుకున్నావు.
అవును.
ఆ, ఇంకా నీకు ఏమన్నా అంటే సినిమాల నుంచి కానీ ఏమన్నా సాంగ్స్ నుంచి కానీ ఏమన్నా ఆఫర్స్ వచ్చినాయా, ఏమన్నా కాల్స్ వచ్చినాయా?
సాంగ్స్ నుంచి వచ్చినాయి కానీ ఎందుకంటే ఆ, వెళ్ళినా కానీ నా పర్సనాలిటీని చూసి మీకు డ్యాన్స్ చేయొస్తుందా చేయరాదా అని చెప్పేసి అన్నారు. సో నేను అది లైట్ తీసుకున్నా. షార్ట్ ఫిలిమ్సే చేద్దాము, ఈ సాంగ్ షూట్లు ఎందుకులే, ఎందుకంటే మనం వచ్చింది షార్ట్ ఫిలిమ్స్ నుంచి కాబట్టి షార్ట్ ఫిలిమ్స్ చేసుకుంటే ఇంకా ముందుకు వెళ్ళి ఆ, ఇంకా సినిమాలలో ఛాన్సులు ఇట్లా ఒకవేళ వస్తే కూడా వెళ్తా. ఆ, ఆ, ఏమంటారు, ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలి, ఇంకా మంచి మంచి మూవీస్ చేయాలని కూడా నాకు చాలా ఉంది. ఆ, నన్ను నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఓకే ఓకే. అంటే నీకు నీకు ఫేవరెట్ హీరో ఎవరు నీకు?
ప్రభాస్.
ప్రభాస్. ప్రభాస్ తోటి సినిమా ఛాన్స్ వస్తే ఏం చేస్తావు?
చేస్తా ఖచ్చితంగా, అది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తా. అక్కడ ఏమైనా పర్లేదు, చేయాలి ఖచ్చితంగా.
ఎంత పేమెంట్ తీసుకుంటావు?
ఫ్రీగా చేస్తా, ఫ్రీగా.
ఫ్రీగా చేస్తావు ప్రభాస్ కోసం.
అవును.
ప్రభాస్ గారు, మా చిట్టమ్మ మీతోటి సినిమా చేయడానికి చాలా ఆతృతగా ఉన్నది. మీరు చేసే సినిమాలో మా చిట్టమ్మకు ఒక ఛాన్స్ ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఖచ్చితంగా నీకు ప్రభాస్ నుంచి మంచి ఒక మంచి సినిమాలో మంచి ఛాన్స్ వస్తుంది, నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
Thank you, thank you so much అన్న.
<laughs> సో ఇంకా చిట్టమ్మ, మరి ఇంకా ఏంటి, నువ్వు అసలు నీ స్టడీ ఏంటి, నీ బ్యాక్గ్రౌండ్ స్టడీ అంటే ఎక్కడ చదువుకున్నావు?
ఇంటర్ వరకే కంప్లీట్ చేసిన.
ఇంటర్ వరకు కంప్లీట్ చేసినావా?
ఉమ్.
ఓకే. ఎక్కడ అంటే చిన్నప్పటి నుంచి ఎక్కడ చదువుకున్నావు?
చిన్నప్పటి నుంచి అంటే అక్కడనే మంచిర్యాలలో చదువుకున్నా, గర్ల్స్ స్కూల్లో.
మంచిర్యాలలో చదువుకున్నావు. ఓకే. స్టడీ ఇంటర్ స్టడీ అయిపోయిన తర్వాత డైరెక్ట్ యాక్టింగ్ ఫీల్డ్కి వచ్చేసినావు.
అంటే ఎయిత్ నుంచి నాది ఈ ఫీల్డ్ అన్నట్టు, ఎయిత్ నుంచి.
ఓకే.
మళ్ళీ ఏంటంటే చదువుకునేదాన్ని, చదువుకు ఆఫ్ చేయొద్దు అనుకున్నా కానీ ఎందుకంటే మొత్తం వాళ్ళ ఇంట్లోనే స్టే చేసిన, ఇంటికి పోకపోయేదాన్ని, ఇక్కడనే స్టే చేసేదాన్ని.
ఓకే.
సో అట్లా అప్ అండ్ డౌన్కి స్టడీకి ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి ఈ ఫ్యూచర్ మంచిగా ఉంది కదా, సరే ఏదో ఒకటి బ్యాలెన్స్ చేయాలి కదా, ఏదో ఒకటి బ్యాలెన్స్ డౌన్ చేస్తేనే కదా ఈ ఉంటుంది కరెక్ట్గా.
అవునవును.
సో అట్లా ఇది నేను ఆఫ్ చేసిన, ఇది చేసుకున్నా బ్యాలెన్స్.
ఇప్పుడు మిమ్మల్ని తీసుకొచ్చి షార్ట్ ఫిలిమ్స్ చేపించారు కదా, అంటే వాళ్ళకి మీకు మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది, కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది, మీరు కూడా కొన్ని రోజులు కనవలేదు, అంటే అట్ దానికి రీజన్?
రీజను అంటే ఏం చెప్పాలి, కొంతమంది ఏమంటున్నారు సరే వాళ్ళ వల్లనే ఫేమస్ అయినా నేను కాలేదని చెప్పలేదు, ఎక్కడ అడిగినా నేను వాళ్ళ వల్లనే ఫేమస్ అయినా. ఇప్పుడు ఒక స్థాయిలో ఉన్నానంటే కేవలం క్రియేటివ్ థింగ్స్ శ్రీ మౌనిక వల్లనే. కానీ నేను మాత్రం వాళ్ళని అస్సలకి మర్చిపోను. వాళ్ళు అనుకుంటారు కావచ్చు మమ్మల్ని మర్చిపోయింది మమ్మల్ని మర్చిపోయింది అని. ఎప్పుడైనా ఒకటి అన్నా అన్నం పెట్టినోడిని ఎప్పటికీ మర్చిపోవద్దు. కానీ నేను అసలుకి మర్చిపోను. కొన్ని కొన్ని గొడవలైనా ఎందుకులే మళ్ళీ అవన్నీ మళ్ళా తీసుకోవడం అంతా ఎందుకులే అని సైలెంట్గా.
ఓకే. అంటే ఇప్పుడు మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా కాల్స్ వచ్చి మళ్ళా ఏమన్నా వచ్చినాయా?
వచ్చినాయి అని అంటే ఏం చెప్పాలన్నా చూద్దాం. వాళ్ళు అంటే నా క్యారెక్టర్ ఎట్లాంటిదో వా మిగతా వాళ్ళ క్యారెక్టర్ ఎట్లాంటిదో తెలుసుకొని నన్ను పిలిచే ఛాన్సెస్ ఉంటే ఖచ్చితంగా నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వెళ్తా.
ఓకే.
ఎందుకంటే నాకు పేరు వచ్చింది అక్కడి నుంచే, నన్ను తీసుకువెళ్ళింది కూడా వాళ్ళే కాబట్టి నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా వెళ్తా.
అంటే నువ్వు చేసింది తప్పు కాదు, తను ఏ తప్పు చేయలేదు, తనల్ని మీ- మేమే తప్పుగా అపార్థం చేసుకున్నామని చెప్పేసి వాళ్ళు మళ్ళీ నిన్ను పిలిస్తే నువ్వు వెళ్ళి చేస్తావు.
ఆహా వెళ్తా, ఖచ్చితంగా వెళ్తా, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వెళ్తా.
ఓకే ఓకే
వాళ్ళు ఇప్పుడు కాల్ చేసి ఇప్పుడు ఇంటర్వ్యూ ఇప్పుడు కాల్ చేసి ఇప్పుడు రమ్మన్నా నేను వెళ్తా,
ఓకే ఓకే. అంటే వాళ్ళపైన నీకు ఆ నమ్మకం ఉన్న ఉన్నది.
అంత నమ్మకం ఉంది నాకు.
ఓకే. ఎందుకంటే తీసుకొచ్చి నిన్ను ఒక స్థాయిలో ఉంచి.
స్థాయిలో ఉంచిరు కాబట్టి.
ఓకే, అన్నట్టు. ఇంకా చిట్టమ్మ, మరి నీకు మ్యారేజ్ అయిందా?
ఆహా కాలేదు,
మ్యారేజ్ కాలేదా? లవ్ ఎవరైనా?
ఏ చి నో, అట్లాంటి వీటికి దూరం మనం.
అవునా? అంటే పెళ్ళి చేసుకుంటే ఎట్లాంటి అబ్బాయి కావాలనుకుంటాను?
ఇప్పుడైతే ఆ ఆలోచన అయితే ఏం లేదు. ఏంటంటే సెటిల్ కావాలి, ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, అమ్మ నాన్నని వాళ్ళని మంచిగా చూసుకోవాలి, వాళ్ళ వాళ్ళని ఒక మంచి పొజిషన్ ఉండి ఉన్నాకనే ఆఫ్టర్ మ్యారేజ్ అది ఎవరు ఎవరు వచ్చినా మంచిదే చేసుకుంటా. అమ్మ నాన్న చూసిన మ్యారేజే చేసుకుంటా. నాకు ఈ లవ్వులు గీ అద్దు, దూరం మనం
ఇంత లవ్వులు వీళ్ళు అన్ని కుషిపోయినాయి.
అద్దు.
ఓకే. అమ్మ వాళ్ళు ఏం చేస్తారు?
డాడీ ఫారెన్ వెళ్ళిండు, అమ్మాయి ఇంటి హౌస్ వైఫ్, చెల్లి ఉంది.
ఓకే. హౌస్ వైఫ్. ఇంట్లో చెల్లి చెల్లి కూడా యాక్టింగ్ చేస్తా?
లేదు, ఇంట్లోనే స్టడీ అయిపోయింది.
స్టడీ అయిపోయింది. ఓకే. మ్మ్. ఇంకా ఇంకా నువ్వు ఇప్పుడు మా సబ్స్క్రైబర్స్కి మా వ్యూవర్స్కి నీ తరపు నుంచి ఏదైనా ఒక మంచి మెసేజ్ ఇచ్చి మనం ఈ ఇంటర్వ్యూని క్లోజ్ చేద్దాం.
ఓకే. సో అందరికి ఏంటంటే చెప్పేది ఒకటే, ఎవరైనా మంచిదే, మనుషులు చూసిన అంటే కళ్ళతో చూసిందే నిజ, కళ్ళతో చూసిందే నమ్మండి. ఏదో మనుషులు ఇది చెప్పిరని చెప్పేసి నమ్మి ఆ మనుషులని ఇది చేసి మాత్రం ఇది చేసుకోకండి. ఆ తర్వాత అయ్యో ఆ మనిషి దూరం అయిందని చెప్పేసి బాధపడకండి.
నేను అట్లా అనుభవించిన కాబట్టి అది నాకు తెలుసు, అది వాళ్ళకి తెలుస్తుందిలే నేను ఎవరి గురించి చెప్తున్నానో ఏందో. సో ఎవ్వరు మాత్రం అట్లా వేయకండి, బాధపడకండి. మళ్ళీ రమ్మన్నా కూడా సరే నేను వస్తా, నేను రానంటలేను, కానీ కొంతమంది రారు. ఎందుకంటే చీ నన్ను ఒక్కసారి అంతమంది ముంగట అంత బ్లేమ్ చేసి ఇట్లా చేసిండు కదా అని చెప్పేసి అంటారు. కానీ ఎవరు మాత్రం అట్లా చేయకండి, అందరు మంచిగా ఉండండి. నేను ఒక్కడే ప్రతి ఒక్కరికి చెప్తున్నా వ్యూవర్స్కి, నన్ను ఇట్లనే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా. ఇంకేమన్నా నా గురించి తప్పుగా అనుకున్నా నేను ఏం అసలు పట్టించుకోను, ఎందుకంటే నేను ఎట్లాంటి దాన్నో ఏందో, నా ఏమంటారు నా బిహేవియర్ ఏందో నాకు తెలుసు, చూసే వాళ్ళకు కూడా తెలియాలని కోరుకుంటున్నాను. థింగ్స్ నుంచి బయటికి వెళ్ళినాక చాలామంది రూమర్స్ క్రియేట్ చేశారు, శ్రీని మోసం చేశారు, అంటే మీరు లేకుంటే వీడియోస్ వాళ్ళు చే చేయలేకపోతారా, చేస్తారు, మీరు ఎందుకు అట్లా అనాలి అని చెప్పేసి చాలామంది బయట గలీజ్గా మాట్లాడినాడు. అట్లా నేను చాలా బాధపడ్డా. ఎట్లా అంటే అసలు ఇంట్లో నుంచి బయటికి వెళ్దామన్నా కూడా అసలు నాకు వశ పడలేదు. పే నేను బాధపడేది కాక నా పేరెంట్స్ని కూడా నేను బాధ పెట్టినా, కానీ అక్కడ చేసింది మాత్రం ఏం తప్పు లేదు. ఎవరో ఏమో మాటలు చెప్పారు, అసలు అది ఏం చెప్పారో అసలు ఏమైందో అసలు నాకు ఇంతవరకు కూడా తెలియదు. కరెక్ట్గా వాళ్ళు కనుక్కొని ఇది కాదు ఇది అని చెప్పేసి కరెక్ట్గా వాళ్ళు కూడా కనుక్కోలేదు. కనుక్కోకముందే ఇదంతా అయిపోయింది. చాలా అంటే చాలా ఫేస్ చేశాను. ఇక షూట్లో టైంలో అంటే ఉంటాయి కదా, ఆ నిద్ర లేకుండా తిండి సరిగ్గా లేకుండా కష్టపడ్డాం, కష్టపడలేదు అని చెప్పట్లేదు. ఎందుకు అంత కష్టపడ్డాం కాబట్టి నేను ఇప్పుడు ఈ పొజిషన్కి వచ్చిన. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అట్లా బయటకు వచ్చినాక కూడా నాకు హెల్త్ ఇష్యూస్ అయినాయి, హెల్త్ ప్రాబ్లమ్స్, సరిగ్గా ఈ ఈ బాధల సరిగ్గా ఫుడ్ తినకపోవడము, సరిగ్గా ఉండకపోవడం, ఎప్పుడు ఏదో ఒక ఆలోచించుకుంటా కూర్చుండి ఉండేదాన్ని. మా మా పేరెంట్స్ ఏమైంది, మేము లేమా, మేము చూసుకోమా అని అంటే నేనేం చెప్పేదాన్ని, ఇన్ని రోజులు వీడియోస్ చేసి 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 ఒకటేసారి సడన్గా బంద్ అయితే ఎవరికైనా ఆ బాధ అనేది ఏంటో నాకు తెలుసు. సో అట్లా నాకు దాంట్లో హెల్త్ ప్రాబ్లం ఇది సరిగ్గా కొంచెం ఇక ఉంటుంది కదా, ఇక అట్లా కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ అయ్యింది. నా కోసం మా అమ్మ వాళ్ళు ల్యాండ్ అమ్మి మరీ నాకు నన్ను బతికిచ్చారు వాళ్ళు. అంటే నేను క్రియేటివ్ థింగ్స్ నుంచి వెళ్ళినాక నాకు ఈ ప్రాబ్లం వచ్చింది కాబట్టి వాళ్ళు నాకు ఏమంటారు ఆ పొలము ఆ ల్యాండ్ అమ్మి నన్ను బతికించుకున్నారు కాబట్టి నేను మళ్ళీ మీ ముందుకు వచ్చి వీడియోస్ చేస్తాను. నేను అది అసలు మర్చిపోలేను, అసలు ఎప్పుడు కూడా మర్చిపోను. కానీ ఒక్కటి ఏమన్నా ఉంటే తెలుసుకొని మాట్లాడండి, అంతేగాని వీళ్ళు వాళ్ళు చెప్పిన మాటలు మాత్రం వినకండి. ఏది ఉన్నా కూడా కళ్ళతో చూసిన మాటలే నమ్మండి ప్లీజ్. ఎవరైనా మంచి, నేను ఎవరిని మోసం చేయలేదు, నేను ఎవరిని బాధ పెట్టలేదు. ఇది నా లైఫ్లో స్ట్రగుల్స్ అంటే బాగా దెబ్బ కొట్టిందంటే ఇది ఒక్కటే నా లైఫ్లో.
చాలా బ్యాక్ స్టెప్ అయిపోయినావు నువ్వు దాంతో.
ఘోరం అసలు. అదే ఇప్పుడు అదే క్రియేటివ్ థింగ్స్ ఉన్నాను అనుకో, ఒక లెవెల్ ఉండేదాన్ని అసలు. ఏమంటారు కదా, బయటికి వెళ్ళే ఛాన్స్ ఛాన్స్ కూడా ఉండకపోయేది. ఇప్పుడు ఇప్పుడు అలా నుంచి బయటకు వచ్చినా కాబట్టి అసలు నా లైఫ్ ఏంది, అసలు నేనేంది, అసలు నేను ఎక్కడున్నా, అసలు ఏంది, ఎవరు ఇదంతా వేసింది. కానీ నిజంగా ఒకటి చెప్తున్నా, నన్ను ఇట్లా వేసినందుకు ఆ దేవుడు కరెక్ట్ వాళ్ళకి బుద్ధి చెప్పిండు. వాళ్ళు కూడా ఇప్పుడు ఒక స్థా వాళ్ళు కూడా ఇక నేను వాళ్ళ పేరు వద్దు, నేను ఏం చెప్పను, ఆ వ్యూవర్స్కే అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు కూడా నన్ను దెబ్బతీసిన వాళ్ళు కూడా బయటికి వెళ్ళిపోయారు, బయటికి వచ్చేసిర్రు, వాళ్ళు కూడా బాధపడుతున్నారు. ఒక అమ్మాయిని ఏడిపిస్తే ఎవ్వరికి బా మంచిది కాదు. ఏదో నిందేసి చేద్దాము అది ఇది అని చెప్పేసి అన్నారు కానీ అది కరెక్ట్ కాదు. ఏది ఉన్నా క్లారిటీ తెలుసుకొని మాట్లాడండి. అది కెమెరా ముందు ముందైనా మంచిదే, ఆఫ్ కెమెరా అయినా మంచిదే. అది
ఇప్పుడు పొలం అమ్ముకునే అంత పరిస్థితి వచ్చిందంటే నీ ఆరోగ్యం అసలు
అంత సిచ్యువేషన్ వచ్చింది.
అంటే ఏమైందిరా అసలు? ఏమైంది? ఎందుకు అట్లా అయింది? ఏమి?
అంటే నాకు ఏమంటారు, అప్పట్లో చాలా వెయిట్ ఉండే, ఇప్పుడు వెయిట్ లాస్ అయినా బాగా, కానీ సరిగ్గా మీ ఉంటాయి కదా ప్రాబ్లమ్స్, ఆ ప్రాబ్లం వల్ల నేను చాలా ఫేస్ చేసిన. నా కోసం మా అమ్మ వాళ్ళు పొలం అమ్మిర్రు. మహారాష్ట్రలో నాకు ఆపరేషన్ అయింది. చాలా అంటే చాలా డేస్ మాకు అసలు తిండి తిందామంటే కూడా తిండి లేకుండే, అట్లాంటి సిచ్యువేషన్లు సిచ్యువేషన్స్ మేము ఫేస్ చేసినాం. అట్లాంటిది నన్ను మా అమ్మ నాన్న కష్టపడి బతికించుకొని మళ్ళా నన్ను నా బిడ్డ వీడియోస్లల్లో రావాలి, వాళ్ళ ముఖం మీద తన్నినట్టు వీడియోస్ చేయాలి అంటే వీళ్ళు ఎల్ల ఎల్లగొట్టిన వాళ్ళ మీద కాదు, ఎవరైతే రూమర్స్ క్రియేట్ చేసి వాళ్ళకి చెప్పిర్రో వాళ్ళ మీద ఇట్లా చేసి చేయాలని చెప్పేసి అన్నారు. సో అట్లనే నేను కూడా వాళ్ళ తల వంచకుండా తల ఎత్తేటట్టు వీడియోస్ చేసుకొని నేను నా కాళ్ళ మీద నిలబడి వాళ్ళకు నా కోసం ఇంత కష్టపడి ఇంత ల్యాండ్ అమ్మి అంత ఖర్చు పెట్టిర్రు కాబట్టి అది పెట్టినా పెట్టకున్నా నేను వాళ్ళ కోసం అంటూ ఒక మంచి పొజిషన్ నుంచి ఒక మంచి ఇల్లు కట్టియాలని నాది అదొకటే కోరిక. నాకు అంతకు మించి నాకేం పెద్ద కోరికలు లేవు.
అంటే ఇప్పుడు అమ్మ వాళ్ళు కూడా చాలా బాధపడి ఉంటారు. అంటే చేస్తున్నది ఒకటేసారి ఆగిపోయింది, బ్రేక్ అయిపోయింది, మా సఫర్ అవుతుంది, ఇంట్లోనే వండుకుంటా అని చెప్పేసి వాళ్ళు కూడా చాలా.
చాలా. చాలా అసలు అప్పుడు మాకేందంటే డాడీ లేడు, డాడీ ఫారెన్లో ఉన్నాడు అప్పుడు. మేమే, నేను, చెల్ల, మమ్మీ.
మా అమ్మ వాళ్ళు కూడా ఎందుకు ఇట్లా అయింది ఏంది అని చెప్పేసి అడగ అడుగుతా అని చెప్పారు. కానీ పోనీలే వాళ్ళే తెలుసుకుంటారు, తప్పు ఎవరిదో ఒప్పు ఎవరిదో అని చెప్పేసి వాళ్ళు కూడా సైలెంట్గా ఉన్నారు. మమ్మీ అయితే చాలా అసలు చాలా కుంగిపోయింది. ఒకటేసారి నా బిడ్డ ఇంత మంచిగా ఉండి హోమ్ టూర్ తీసింది. హోమ్ టూర్ తీసినాక చాలా మంది ఇంటికి వచ్చారు. ఓ మీ ఇల్లు ఇక్కడనేనా, మేము లక్ష మేము వెంకట్రావుపేట అనుకున్నాం, మేము శ్రీ వాళ్ళ ఇంటికన్నే అనుకున్నాం, కానీ మీ ఇల్లు ఇక్కడనేనా, ఒక యూట్యూబర్ హోమ్ కూడా మంచిర్యాలలో ఉందా, ఇంత పెద్ద యూట్యూబర్ హోమ్ కూడా మంచిర్యాలలో ఉందా అని చెప్పి చాలా అంటే చాలా మంది వచ్చారు. ఫొటోస్ అని అదని వాళ్ళు కూడా సపోర్ట్ ఇచ్చారు. ఏమంటే ఆ హోమ్ టూర్ తీసి పెట్టిర్రు కథం. దాని తర్వాత ఇట్లా ఇష్యూ అయింది గతం, ఇక వాళ్ళు దూరం అయిపోయారు, నేను దూరం అయిపోయాను. కానీ ఇప్పటికైనా వాళ్ళు పిలిస్తే ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వెళ్తా.
అయితే నేను కూడా కొన్ని వీడియోస్లో అలా చూసిండ్రా, అంటే చిట్టమ్మ కనిపిస్తలేదు, చిట్టమ్మ చిట్టమ్మ ఎందుకు వస్తలేదు, చిట్టమ్మతో మీరు ఎందుకు వీడియోలు చేయట్లేరు, అసలు ఏమైంది అని చెప్పేసి కొన్ని వీడియోల కింద కూడా కామెంట్లు పెట్టిర్రు.
పెట్టారు, చాలా మంది పెట్టారు, ఇప్పటికి కూడా పెడతారు క్రియేటివ్ థింగ్స్లా.
అసలు
కానీ ఇక వాళ్ళ వాళ్ళ అంటే ఎక్కువ చూడట్లేదు వీడియోస్, ఎందుకంటే నాకు బాగా హర్టింగ్ అయిపోయింది వాళ్ళ వల్ల. అంటే వాళ్ళ వల్ల క్రియేటివ్ థింక్స్ శ్రీ మౌనిక వల్ల అని కాదు, బయట ఎవరు అయితే రూమర్ క్రియేట్ చేసి ఇట్లా చెప్పిర్రో వాళ్ళ వల్ల అయితే చాలా హర్టింగ్. కానీ ఎప్పటికైనా ఏదైనా అవుతుందిలే, నన్ను ఇంతలా ఇబ్బంది పెట్టి ఇంతలా ఇది చేసినందుకైనా
అట్లాంటి కామెంట్స్ చదివినప్పుడల్లా నువ్వేం ఫీల్ అయ్యేదాన్ని?
ఫీల్ అయ్యేదాన్ని అంటే బాధపడేదాన్ని. చి నాకు నాకు అంటే నా ఫ్యాన్స్ ఇంకా వెయిట్ చేస్తున్నారు మళ్ళీ క్రియేటివ్ థింగ్స్కి రా. చాలా మంది ఇప్పటికి కూడా క్రియేటివ్ థింగ్స్కి వెళ్ళండి అక్క, క్రియేటివ్ థింగ్స్కి వెళ్ళండి, మీ ఫ్యూచర్ అక్కడనే బాగుంటుంది, ఎక్కడ చేయకండి ఎక్కడ చేయకండి అని. కానీ ఏం లేదు, వాళ్ళు పిలిస్తే మాత్రం నేను వెళ్తా. వాళ్ళ చేతుల్లోనే ఉంది, నా చేతిలో ఏం లేదు. వాళ్ళు పిలిస్తే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వెళ్తా, వాళ్ళు పిలిస్తే ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. మళ్ళీ కామెంట్స్ పెట్టినా కూడా బాధ అనిపిస్తుంది, ఛీ అసలు ఎందుకు, అసలు ఏమైంది, క్లారిటీ తెలుసుకుంటే అయిపో, అసలు అప్పుడే మంచిగా ఇప్పటికి కూడా నేను అల్లు ఉండకపోయేదన్నా, నాకు ఇంకా మంచి మంచి కామెంట్స్ రాకపోవా, మంచి సపోర్ట్ రాకపోవా అని చెప్పేసి బాధ అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇన్స్టా
అసలు అసలు ఏం జరిగిందిరా అంత పెద్ద సిచ్యువేషన్? అసలు నిన్నే మొత్తమే క్రియేటివ్ థింక్స్ నుంచే నేను సపరేట్.
అంటే ఏం జరిగిందంటే నేను నే వాళ్ళ వల్ల నా నా ఏమంటారు నా వల్ల వాళ్ళ ఛానల్ ఫేమస్ అయిందని చెప్పేసి నేను ఎవరితోనో అన్నానంట. వాళ్ళ పేరు వద్దు కానీ ఆ వ్యూవర్స్కి అర్థమవుతుంది నేను ఎవరితో అన్నానో ఏందో అని. కానీ నేను అనలేదు, అన్నా అని రూమర్ క్రియేట్ చేసిర్రు. అది అన్నానో లేదో అది క్లారిటీగా తెలుసుకోవాలనుకున్నా కానీ అది అక్కడికి అది అయిపోయింది, తెలుసుకోలేదు. నేను నా ఇంటికి వచ్చేసిన, వాళ్ళు వాళ్ళు అక్కడ ఉన్నారు.
మరి ఇప్పుడు ఇప్పుడు చేస్తున్నావారా వీడియోస్? ఇప్పుడు చేస్తున్నావా? అంటే బయట ఛానల్స్ నుంచి ఏమన్నా ఛాన్సెస్ వస్తున్నాయి?
ఆ! బయట అంటే చేస్తున్నా. బయట ఛానళ్ళలో ఛాన్స్‌లు వస్తున్నాయి. వెళ్తున్నా షూట్‌లకి. కానీ ఏందంటే ఒక చిన్న బాధ అనేది ఉంటది. ఎంత పెద్ద ఛానల్ చేసి చేసి సడన్గా బయటికి వచ్చే వరకి కొంచెం బాధ అనేది ఇప్పుడు బా ఇప్పుడు వాళ్ళ వీడియోస్ చూస్తా అంటే బాధ అనిపిస్తుంది. ఛీ! నేను కూడా ఉంటే బాగుండు వాళ్ళతో పాటు, మంచిగా నాకు కూడా మంచిగా కామెంట్స్ కానీ మంచి పేరు మంచిగా. కానీ ఏంటంటే దేనికి లోడ్ చేయలే, ప్రతి ఒక్కదానికి కాస్ట్యూమ్స్ కానీ మాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా మా మాకేమన్నా అయినా ప్రతి ఒక్కటి చూసుకున్నా. నేను నేను ఎక్కడ చెప్పమన్నా చెప్తా. మాకు డ్రెస్సింగ్స్ కానీ మాకు ఏది దేనికి లోటు చేయలేదు. మాకు ఈ టైంలో ఇది కావాలన్నా తీసుకొచ్చి పెట్టేటోడు. కానీ బయట మాటల వల్ల, బయట మాటలు చెప్పుడు వల్ల వీళ్ళు విన్నారు అంతే తప్ప, కానీ నేనైతే అసలు వాళ్ళని బ్లేమ్ చేయాలని కాదు, వాళ్ళు నన్ను బ్లేమ్ చేయాలని కాదు. కానీ ఎప్పటికున్నా ఒక్కరోజైతే కలిసి కూర్చొని మాట్లాడి క్లారిటీ ఏందో తెలుసుకోవాలి అని అనుకుంటానా. కానీ వాళ్ళ సైడ్ నుంచి ఏం రెస్పాన్స్ వస్తుందో, వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకుంటారో ఏందో నాకు అదే భయం అవుతుంది.
ఓకే. ఇప్పుడు వాళ్ళ ఛానల్లో నువ్వు వాళ్ళ ఛానల్లో చేసే టైంలో బయటికి వెళ్ళి బయట షూట్స్ చేసి వచ్చేదానివా?
ఆహా లేదు,
లేదు. అంటే కంప్లీట్ ఓన్లీ వాళ్ళ,
కంప్లీట్ ఓన్లీ అక్కనే మొత్తం. క్రియేటివ్ థింక్స్ అంటే క్రియేటివ్ థింగ్సే అంతే, ఎక్కడికి పోకపోయాను.
అంటే మీకు డైలీ పేమెంట్ ఇచ్చేదా, సాలరీ వైజ్ ఇచ్చేదా? అంటే నువ్వు చేసే వర్క్కి
అంటే షూట్ ఉన్న టైంలోనే షూట్, ఈరోజు షూట్ ఉంటే ఈరోజు పేమెంట్ అంతే, మొత్తం ఒకటే రోజు మొత్తం జామ చేసి ఒక రోజు ఇచ్చే ఇచ్చేవాళ్ళు అన్నట్టు.
షూట్ ఒకరోజు ఇచ్చేదా?
ఒక రోజు చూసుకొని ఇచ్చేవాళ్ళు.
ఉమ్.
ఇంకా అందరికీ ఏమంటారు, ఇప్పుడు మా దగ్గర వర్క్ చేసే వాళ్ళకి మాకు అందరికీ ఎట్ ఏ టైం ఇచ్చేవాళ్ళు. ఆ పేమెంట్ విషయంలోనైనా వెనకాడకపోవు, దే విషయంలో అయినా వెనకాడకపోవు, అంత మంచిగానే చూసుకునేవాళ్ళు. మళ్ళీ నేను ఏమంటారు డ్రింకింగ్ వీడియోలల్లో విన్ అయినందుకు కూడా నాకు పట్టీలు మరియు రింగ్ గిఫ్ట్ ఇచ్చారు. నాకైతే చాలా హ్యాపీ. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే, నేను అవన్నీ తాగి గెలుస్తా అని అస్సలు అనుకోలేదు. చాలా చేదు పదార్థాలు తాగి ఆఖరికి వస్తే గోమూర్ గోమూర్తం అంటారు కదా, అది కూడా తాగి నేను గెలిచిన. నాకు మస్తు హ్యాపీ అనిపించింది. ఇంటి హోమ్ టూర్కి వచ్చినప్పుడు ఈ గిఫ్ట్ ఇచ్చింది అన్నట్టు.
ఓకే. ఇప్పుడు నీకంటూ ఒక ఒకటి ఒకటి సంపాదించుకున్నావు.
అవును.
ఆ? ఇప్పుడు అంటే నీ వెనక చెల్లి ఉంది అంటున్నావు. అంటే చెల్లి చెల్లిని ఎట్లా చూసుకుంటావు నువ్వు? అంటే ఫ్యామిలీ ఇంట్లో అమ్మ ఉన్నది అంటే నే- ఇప్పుడు నాన్న ఫారిన్ వెళ్ళిండు అన్నావు కదా, ఫారిన్లో ఏం చేస్తాడు నాన్న?
ఫారెన్లో అదేంటి కాంట్రాక్టర్.
కాంట్రాక్ట్. అంటే వస్తూ ఉంటాడా ఇంటికి? వస్తూ వచ్చిందా?
వచ్చిండు వచ్చిండు, ఇక్కడనే ఉన్నాడు ప్రజెంట్.
అంటే ఇప్పుడు ఇక్కడే ఉంటాడు, ఇక్కడే అంటే మళ్ళీ వెళ్ళిపోతాడు,
మళ్ళీ వెళ్ళిపోతాడంటే ఇంకా పంపించను, ఇంకా పంపించను.
పంపించారు. ఉమ్.
చెల్లి అంటే ఏముంది, బాగానే చూసుకుంటా. చెల్లి అని మమ్మీని అమ్మని బాగానే చూసుకుంటా. వాళ్ళకి ఏమంటూ ఏం లోటు అంటూ ఏం లేదు.
డాడీని మిస్ అయిన క్షణాలు ఏమన్నా ఉన్నాయా?
చాలా మిస్ అయ్యాను దుబాయ్ వెళ్ళినప్పుడు.
ఒక్క నిమిషం కాదు, నేను అడుగుతా అంటే నాకు ఒకసారి చెప్పు. అంటే డాడీని మిస్ అయిన క్షణాలు మూమెంట్స్ ఏమన్నా ఉన్నాయా? ఆ? నువ్వు చెప్తావా? ఆ? ఆ, ఓకే. ఇప్పుడు డాడీ ఫారిన్లో ఉంటాడని అన్నావు, అంటే ఎప్పుడు వెళ్ళిపోయిండ్రా ఫారిన్కి?
ఫారెన్ నేను క్రియేటివ్ థింగ్స్ ఉన్నప్పుడే వెళ్ళిపోయిండు.
వెళ్ళిపోయిండు. అంటే చాలా మీ ఇద్దరి మధ్యలో ఆహా.
చాలా అసలు చెప్పలేను ఇక ఆ బాండింగ్. ఏమంటారు కదా, ఏమన్నా ఫంక్షన్స్కి వెళ్ళినా మేము ముగ్గురం కలిసి వెళ్ళకపోము. అరే డాడీ ఏడంటే అప్పుడు వచ్చేది, రేటే కదా ఫారెన్ వెళ్ళిపోయిండు కదా. నిజంగా చెప్పాలంటే చాలా ఇష్టం అసలు. ఇంతంత ఏమన్నా అయినా కూడా తట్టుకోలేను నేను. చాలా ఏమంటారు చెప్పలేక ఇక చెప్పద్దు. ఏమంటారు ఆ అమ్మ ప్రేమ కానీ డాడీ ప్రేమ కానీ అసలు అసలు నాకు బాగా వాళ్ళకి ఇంతంత ఏమన్నా అయినా కూడా నేను చూడలేను. మస్తు చాలా ఇష్టం, చాలా అంటే చాలా మిస్ అయినా. ఇక ఏమంటారు ఒక రోజైతే అసలు ఇట్లనే క్రియేటివ్ థింగ్స్ ఉన్నా షూ షూట్ చేస్తున్నా, నాకు సడన్గా కాల్ వచ్చింది డాడీ దగ్గర నుంచి, ఇట్లా హెల్త్ బాగాలేదు, ఇట్లా చెయ్యి ఇరిగింది, ఇట్లా పడ్డా అంటే ఇక అప్పుడు నాకు ఏం చేయాలో అర్థమవుతలేదు. పోనీ ఇక్కడ ఉన్నాడు కదా పోయి చే ఏమన్నా చూ చేద్దాము అని అంటే ఇక్కడ లేడు, అక్కడున్నాడు, అక్కడికేమో మనం పోరాదు, ఎట్లా ఏంది అని అసలు కొంచెం సేపటి దాకా నా మైండ్ పనిచేయలే. కొంచెం సేపటి దాకా షూట్ ఆఫ్ చేసి ఇట్లా కూర్చున్నా. వాళ్ళందరూ అడిగారు ఏమైందిరా ఏమైందిరా అంటే ఇట్లా సంగతి అని అంటే ఏం టెన్షన్ పడకు ఏం కాదు నాన్నకి. మళ్ళీ అప్పుడు మళ్ళీ వీడియో కాల్ చేసి మాట్లాడినా, ఏం కాదు టెన్షన్ పడకు నాన్న అని చెప్పి. నేను ఏడిస్తే నాన్న ఏడుస్తాడు, దూరం ఉన్నాడు కాబట్టి అత వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు అని చెప్పేసి నేను కూడా సైలెంట్గా ఉన్నా, ఇంకా ఏడవలేదు.
అసలు
మా కోసం ఏమంటారు, మా ఇద్దరి కోసం అయితే చాలా కష్టపడ్డాడు, చాలా అంటే చాలా. వాళ్ళిద్దరికి ఏదన్నా లైఫ్లో ఏదన్నా మంచి ఇల్లు కట్టియాలని నాకు ఒక్క గోల్ అన్న,
ఇప్పుడు అసలు ఆ తండ్రి కూతురు అంటేనే ఆ ప్రేమనే అసలు చెప్పలేంది, అది అది మాటలలో చెప్పలేదు, నిన్ను చూస్తుంటేనే అర్థమైపోతుంది నాకు.
చెప్పలేము అసలు.
అసలు ఈ లైవ్లా ఇప్పుడు ఇప్పుడు ఈ ఇంటర్వ్యూలా నువ్వు మీ మమ్మీకి, డాడీకి, చెల్లెకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
నేను చెప్పేది ఒకటే, మీరు నాకు ఫుల్ సపోర్ట్ ఉన్నారు. ఆ సపోర్ట్ని, ఆ నమ్మకాన్ని ఇట్లనే ఉంచుకుంటా మంచి పైకి మంచి పైకి వచ్చి మంచి పొజిషన్కి వచ్చి మీకంటూ ఒక ఇల్లు కట్టించి నేనంటే ఏందో చూపిస్తా. నలుగురు నన్ను చాలా మాటలు అన్నారు, అట్లా కూడా మీరు చాలా బాధపడ్డారు. ఎవరు ఎసొంటోళ్ళో ఎవరు ఎట్లాంటోళ్ళో నేను ఒక పొజిషన్కి వచ్చినాక అప్పుడు చెప్తా. ఏం టెన్షన్ పడకండి అమ్మా, నేను సచ్చే వరకు మీకు తోడుగా నీడుగా ఖచ్చితంగా ఉంటా. ఏ బాధ వచ్చినా నేనున్నా అని చెప్పేసి నమ్మకంగా ఉండండి.
ఇప్పుడు ఇ- ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా అంటే మమ్మీ, డాడీ, నువ్వు, చెల్లె ఇంట్లో కూర్చొని నువ్వు చేసిన వీడియోలు చూ- చూసుకుంటా ఎంజాయ్ చేసిన మూమెంట్స్ ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి ఖచ్చితంగా. మా అమ్మ ఏదన్నా చిన్న ఏమన్నా బాధ వచ్చినా, అమ్మ నీ వీడియో పెట్టి, అమ్మ నీ వీడియో చూస్తే ఎందుకో నువ్వు చేసే వీడియో చూస్తే కొంచెం నా మనసు అనేది తృప్తి అవుతుంది అని చెప్పేసి చాలాసార్లు అడిగింది మా అమ్మ. చాలాసార్లు క్రియేటివ్ థింగ్స్లో మా అమ్మకి బాగా నచ్చిన వీడియో ఏంటంటే సెల్లు కళ్ళు తాగుతాయి. దాంట్లో తాగోతు క్యారెక్టర్ చేసిన చాలా ఏమన్నా కింద ఏమన్నా బాధ ఉన్నా మా అమ్మ ఇప్పుడు ఏమన్నా ఉంటాయి కదా.